హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మార్నింగ్ దోశ పిల్లల కాడికి వేసి ఇచ్చాను ఫ్రెండ్స్. దోశ పిండి ఉంటే నాకు అయిపోయి ఉండే. అప్పటికప్పుడు ఏం చేయాలబ్బా అని ఆలోచిస్తూ ఉంటే మైదా పిండి దోశ ఐడియా వచ్చింది ఫ్రెండ్స్. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకొని తిన్నాను ఫ్రెండ్స్. నేనైతే ఈ విధంగా చేశాను. మైదా పిండి ఒక కప్పు వేసుకున్నాను, సాల్ట్ వేసుకున్నాను, జీలకర్ర అయినా యాడ్ చేయొచ్చు ఫ్రెండ్స్, నేను జీలకర్ర వేయలేదు ఇందులో. తర్వాత బొంబాయి రవ్వ అయినా 2 స్పూన్స్ వేసుకుంటే ఇంకా బాగా వస్తాయి ఫ్రెండ్స్, పొరలు పొరలుగా. కాకపోతే బొంబాయి రవ్వ అయినా నేను వేయలేదు. తర్వాత పచ్చిమిర్చి ఆనియన్ వేసి మిక్స్ చేసి వేసుకున్నాను ఫ్రెండ్స్. కానీ టేస్ట్ మాత్రం ఇలా వేసిన టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇదైతే చాలా సూపర్గా వచ్చింది, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే దోశ ఫ్రెండ్స్, అప్పటికప్పుడు చేసుకుని తింటే వేడివేడిగా చాలా బాగుంటుంది ఇది. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసి కలుపుకున్నాను ఫ్రెండ్స్. అయితే తర్వాత దోశలాగా వేసుకోవాలి ఫ్రెండ్స్, అంతే. అంటే దోశలాగా మరీ పల్చగా కాకుండా కొంచెం మందమే వస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఆనియన్ పచ్చిమిరపకాయ వేసినాం కాబట్టి కొంచెం మందమే వస్తుంది. ఇదైతే చపాతీ టైపు వచ్చింది ఫ్రెండ్స్, చపాతీ సైజే వచ్చింది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేసుకునే దోశ ఫ్రెండ్స్. ఇదైతే కొంచెం గోల్డెన్ కలర్లో అయితే ఆయిల్ వేసుకొని టర్న్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మా పాప అయితే దీన్ని చూసి మమ్మీ చపాతీ టైపే వచ్చింది, చపాతీ అంతనే ఉందని అన్నది ఫ్రెండ్స్. సేమ్ చపాతీ టైపే వచ్చింది ఫ్రెండ్స్, అంతే సైజు వచ్చింది ఇది. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న పిండితో అప్పటికప్పుడు చేసుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే. చూడండి చపాతీ లాగానే ఉంది అచ్చం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.